Hi friends, good afternoon all of you. నేను మీ సతీష్ కుమార్, rsatyasuji creations. దేశవ్యాప్తంగా కేంద్రీయ విద్యాలయ సంఘటన్ మరియు నవోదయ విద్యాలయాల్లో ఖాళీగా ఉన్నటువంటి బోధన మరియు బోధనేతర ఉద్యోగాలకు సంబంధించినటువంటి నోటిఫికేషన్ ఈరోజు విడుదలవ్వటం జరిగింది. దేశవ్యాప్తంగా ఈ యొక్క కేంద్రీయ విద్యాలయ సంఘటన్ మరియు నవోదయాల్లో పదిహేను వేల నూట ఒకటి బోధన మరియు బోధనేతర పోస్టులు ఖాళీగా ఉన్నట్లు ఈ నోటిఫికేషన్లో ప్రకటించడం జరిగింది. ఈ యొక్క నియామకాలన్నీ కూడా సిబిఎస్ఈ సిలబస్లో ఉండి కంప్యూటర్ బేస్డ్ ఎగ్జామ్ మరియు స్కిల్ టెస్ట్ మరియు ఇంటర్వ్యూ ద్వారా ఈ యొక్క నియామకాలు కొనసాగుతాయని ఈ నోటిఫికేషన్లో తెలియజేయడం జరిగింది. ఈ విషయం మీ అందరికీ తెలియజేయాలనే ఉద్దేశంతో నేను ఈ వీడియో చేస్తున్నాను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి మీ యొక్క అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేస్తారని కోరుకుంటున్నాను. మీ సతీష్ కుమార్, సత్య.